అక్బర్ రాజ్యంలో ఒక అతను ఉండేవాడు. అతని మొహం ఎవరైనా పొద్దున్న చూస్తే వాళ్ళకి ఆ రోజంతా మంచి జరగదని నమ్మకం అన్నమాట. అయితే అక్బర్ ముందు అవన్నీ నమ్మడు కాబట్టి అతన్ని తీసుకొచ్చి అక్బర్ గదిలోనే పడుకోబెట్టుకుంటాడు. పొద్దున్నే లేచి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారనమాట. అతను పాపం అక్బర్కి దగ్గరికి వచ్చి మంచిగా నీళ్ళు అవి ఇస్తూ ఉంటాడు. అయితే లేచిన వెంటనే పాపం అక్బర్కి కడుపు నొప్పి వస్తుంది. ఆ తర్వాత కడుపు నొప్పి అసలు ఎంతసేపటికి తగ్గదు. ఆ తర్వాత ఏమో మొత్తం ఆ రోజంతా బ్యాడ్ న్యూస్లే, అన్నీ చెడు వార్తలే వింటాడనమాట. ఇంకప్పుడు అక్బర్కి అర్థమైపోతుంది, నేను మొహం అతనిది చూశాను పొద్దున్నే, దానివల్ల ఇదంతా జరుగుతోందని చెప్పి అతన్ని జైల్లో పెట్టించి మరణశిక్ష విధిస్తాడు. విషయం అంతా తెలుసుకున్న బీర్బల్ అతని దగ్గరికి వెళ్ళి ఒక ఉపాయం చెప్తాడు. నువ్వు ఇలాగే చెయ్యి, అప్పుడే నీకు మంచి జరుగుతుంది, నిన్ను వదిలేస్తారు అని చెప్తాడనమాట. సరే అని ఉరితాడు దగ్గర నీ ఆఖరి కోరిక ఏంటి అని అడిగితే నేను అక్బర్ గారిని కలవాలి అని అక్బర్ గారిని కలిసిన తర్వాత అతను ఇలా అంటాడు, నన్ను అందరూ దురదృష్టవంతుడు దురదృష్టవంతుడు అంటారండి, కానీ నాకన్నా దురదృష్టవంతుడు ఇంకొకడున్నాడు అంటాడు. ఎవరతను అంటే, ఈరోజు మీరు నా మొహం చూశారు కాబట్టి మీకు అన్నీ చెడే జరిగింది, మరి నేను మీ మొహం చూశాను, నాకు ఏకంగా మరణమే వచ్చింది అంటాడు. కాబట్టి చెడు వార్తల కన్నా మరణం చాలా చెడ్డది కదండి. ఇప్పుడు చెప్పండి, నిజమైన దురదృష్టవంతుడు ఎవడో అంటే అక్బర్ వెంటనే కంగు తింటాడనమాట. అమ్మో, ప్రజలందరూ ఇలాగే అనుకుంటారేమోనని అతన్ని వదిలేస్తాడనమాట. కథ కంచి.